ఇంకెవరి మీద పాపం ఇరాన్ ఖొమేనీ మీద, ఖొమేనీ వల్ల వీరమల్లు దెబ్బతిందంటే ఖొమేనీ వల్ల నెతాన్యాహు వల్ల కాదు.
సార్ సార్ వీరమల్లు ఎదురుదాడి, సిపిఎం వ్యతిరేకత.
సిపిఎం వ్యతిరేకత అంటే శ్రీనివాసరావు నేను ఒక వివరమైన ఆయన మాట్లాడారు, ప్రకటన కూడా చేశారు. అదేంటంటే మీరు ఇది ఊహాజనితమైన కాల్పనిక పాత్ర, వీరమల్లుది కాల్పనిక పాత్ర అని చెప్తున్నారు. ఒకవైపు కాల్పనిక పాత్ర అని చెప్తూనే మళ్ళీ చారిత్రక చిత్రం, చారిత్రక చిత్రం ఎట్లా అవుతుంది కాల్పనిక పాత్ర? చాలా కాలంగా ఈ ధోరణి పెరిగింది. ఇప్పుడు ఆర్ఆర్ఆర్ కూడా నిజంగా వాళ్ళిద్దరూ కలిసారా లేదా అంటే దానికి ఒక పాసిబిలిటీ, ప్రాబబిలిటీ అంటారు, జరిగి ఉండవచ్చు అనే ఒక అవకాశం ఉంది. ఎందుకంటే ఇటు అల్లూరి సీతారామరాజు అటు కొమరం భీము ఇద్దరు కొంతకాలం కనపడకుండా పోయారు కాబట్టి ఆ సమయంలో కలిసి ఉండవచ్చు అనే దాని మీద నేను చేశానన్నాడు. ఏం చేసినా దేశభక్తి ఈ వైపులో అది తీశారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి చరిత్ర నిన్న ప్రెస్ మీట్లో కూడా ఆయన ఎంతసేపు మీరు మొఘలాయుల గొప్పతనం అని చెప్తారు, ఔరంగజేబు గొప్పోడు, బాబర్ గొప్పోడు అనే చెప్తారు, మన వాళ్ళ గురించి చెప్పరంటే సార్ అసలు భారతదేశ చరిత్ర అశోక చక్రవర్తి గురించి చెప్పకుండా మొదలవుతుందా సార్? అసలు అశోక స్తంభాలు, అశోక చక్రాన్నే కదా సార్ మనం పెట్టుకున్నాము. భారతీయ రాజులు గొప్పవాళ్ళు కాదు, ఔరంగజేబు బాబరే గొప్ప వాళ్ళు అని చెప్పిన మూర్ఖుడు భారతదేశంలో ఎవరు ఉన్నాడని నేను అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ ప్రతి సభలో చెప్తున్నారు కదా, ఔరంగజేబే మహానుభావుడు అని చెప్పినటువంటి మేధావి కానీ, ఆలోచనాపరుడు కానీ, రాజకీయ నాయకుడు కానీ ఒక్కరన్నా ఉన్నారా? ఎందుకు లేకుండా రెచ్చగొట్టడం పదే పదే పదే? ఇప్పుడు శరషా అనేవాడు ఉన్నాడు, ఆయన భారతదేశంలో రెవెన్యూ వ్యవస్థ అనే దాన్ని ప్రవేశపెట్టాడు. తాజ్మహల్లో షాజహాన్ కట్టించాడు. ఇప్పుడు సమస్య ఇదే సందర్భం వచ్చింది కాబట్టి ఒక మాట చెప్తా నేను. జాతీయోద్యమ కాలంలో ఒక పాట ఉండేది. ఆ పాట ఏంటి తెలుసండి? ఆ పాట నమో హిందూ మాత, హిందూ మాత భరతమాత కూడా కాదు, నమో హిందూ మాత సుజాత నమో జగన్మాత, గోలకొండని రత్నకోశమట కోహినూరుని జడలో పువ్వట, గోలకొండని రత్నకోశమట కోహినూరుని జడలో పువ్వట, తాజమహలుని దివ్య భవనమట, ఆహాహా నీ భాగ్యము మాత, నమో హిందూ మాత సుజాత నమో జగన్మాత. ఈ పాట చూడండి, జాతీయోద్యమ కాలంలో నమో హిందూ మాత అనుకుంటూ కోహినూరుని జడలో పువ్వట, గోలకొండని రత్నకోశమట, తాజ్మహల్ని దివ్య సదనమట.
ఇదిగో ఉంది సార్,
సార్ తాజ్మహల్ అయినా గోలకొండ
నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత,
ఇదా?
ఇదే
మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత.
దాని పూర్తి అర్థం ఏంటి?
వింధ్య హిమాద్రులే వేణీ భరముగ గంగాయమునలే కంఠహారముగ వింధ్య హిమాద్రులే వేణీ భరముగ గంగాయమునలే కంఠహారముగ కనగోదావరి కటి సూత్రంబుగ కనులకు పండు ఘటించు మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత. గోలుకొండని రత్న కోసమట కోహినూరు నీ జడలో పూవట గోలుకొండని రత్న కోసమట కోహినూరు నీ జడలో పూవట తాజ్మహల్ నీ దివ్య భవనమట ఆహాహా నీ భాగ్యమే మాతా నమో హిందూ మాతా సుజాత నమో జగన్మాత నమో హిందూ మాతా.
ఇది అందులోదే కదా కదా. దీని సారాంశం ఏంటి సార్? స్వాతంత్రోద్యమానికి ముందు ఇంకా స్వాతంత్రోద్యమ కాలంలో కోహినూరు నీ జడలో పువ్వట, గోలకొండ నీ రత్నకోశమట, తాజ్మహల్ నీ దివ్య సదనమట. సార్ భారతదేశ వైభవం అది సార్. ఇక్కడున్న గోలకొండ అయినా, తాజ్మహల్ అయినా, కోహినూరు అయినా, ఇంకో చోట ఉన్న ఒక గొప్ప మనం బందరు పోతే డచ్ వాళ్ళ సమాధులు ఉంటాయి, ఇంకో చోట పోతే ఇంకోటి ఉంటాయి. వీటన్నిటిని ఈ దేశంలో వాళ్ళు వచ్చారు, కట్టారు. డచ్ వాళ్ళు, పోర్చుగీ వీళ్ళు, బ్రిటిష్ వాళ్ళు, పరాయి పాలకులు వచ్చారు, వెళ్ళిపోయారు. మొఘలాయిలు లేకపోతే కుషానులు లేకపోతే చాలామంది ఈ దేశంలో ఉండిపోయారు, వాళ్ళు ఇక్కడే పాలించారు. ఇదంతా కూడా జరిగింది. ఇప్పుడు తాజ్మహల్ కట్టింది, తాజ్మహల్ సంపద దోపిడీ అంటామా? తాజ్మహల్ను భారతదేశాన్ని దోచుకున్నారు అని మనం అనగలుగుతామా? ఎవరు వచ్చినా తీసుకెళ్ళి తాజ్మహల్ చూపిస్తామా? గోలకొండ అంటే అర్థమే అసలు సంపదలకు నిలయం అట. గోలకొండ భారతదేశంలో ఉందా లేకపోతే ఇంకో చోట వస్తుందా? కాబట్టి ఇక్కడ సిపిఎం శ్రీనివాసరావు అనేది ఏంటంటే వాళ్ళు ఈ దేశంలోనే ఉన్నారు. ఈ కోహినూరు వజ్రం అనేది ఓకే, ఆరుద్ర పెద్ద వ్యాసమే రాశాడు, కోహినూరుని జడలో పువ్వట అని. ఇందులో కృష్ణా, గోదావరి, కృష్ణా, గుంటూరు, కర్నూలు, ఇప్పుడు ప్రకాశం, ఇట్లాంటి చోట వజ్రాలు చాలా ఎక్కువగా దొరికేవి. ఇక్కడ ఏ ఏ వజ్రాలు దొరికాయి, ఏ వజ్రాలు ఎక్కడికి పోయాయి చాలా చరిత్ర ఉంది. ఉదాహరణకు చాలామంది విదేశీ దొరలు కూడా వీటి మీద రాశారు. ఒక ఆలయంలో ఒక దేవతకు రెండు కళ్ళు ఉంటే రెండు వజ్రాలు ఉండేవాట.
అందులో ఒక వజ్రం, ఇవన్నీ ఎవరు అప్పటికి ఇంకా వీళ్ళు రాకముందే స్థానికంగా ఇప్పటికి కూడా ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు పోయిన తర్వాత ఇప్పుడు ఆలయాలను తవ్వట్లా, ఇప్పుడు గుప్త నిధుల కోసం బలిదానాలు ఇవ్వట్లా. దీనికి మతానికి వీళ్ళు ఏ మతానికి చెందిన వాళ్ళు ఉదాహరణకు? కాబట్టి ఆ రోజుల్లో జరిగిన దాన్ని దానికి ఏదో బ్రిటిష్ వాళ్ళు దాన్ని తీసిపోయి వాళ్ళ దగ్గర పెట్టుకుంటే కోపం ఏదైనా ఉంటే బ్రిటిష్ వాళ్ళ మీద ఉండాలి, కానీ దాన్ని తీసుకొని వచ్చి ఈ దేశ చరిత్ర పెట్టి ఔరంగజేబు దాన్ని హిందూ ముస్లిం సమస్యలాగా చేయటం, చరిత్రకాంతంగా దాన్ని చరిత్రగా చేయటం. రెండవది అందరూ ఏదో ఔరంగజేబును పొగుడుతున్నారు, మన నాయకులు తప్పి ఎవ్వరు ఎవరిని పొగడలే. ఎవరిని ఎక్కడన్నా ఉన్నది ఉన్నట్టు చెప్తారు. అక్బర్ను అందరూ పొగిడారు కదా, దీని ఇలాహి అని, అన్ని మతాలు ఒకటే అని చెప్పి అక్బర్ చెప్పాడని. అసలు ఆ మాటకు వస్తే మనం చెప్పే చాలా గాంధార శిల్పం అన్నది పూర్తిగా గ్రీక్ ఇన్ఫ్లుయెన్స్తో వచ్చింది. యవన రాజ్యం అంటాం మనం, గ్రీక్స్ అనకుండా వాళ్ళను యవన రాజులు. వాళ్ళు ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నారు, అక్బర్ కూడా చేసుకున్నాడు. కాబట్టి ఇక్కడ సమస్య ఏంటంటే దీన్ని హిందూ ముస్లిం కోణంలోకి తీసుకొని రావటం మంచిది కాదు. కోహినూరు వజ్రాన్ని తీసిపోయింది బ్రిటిష్, ఇప్పటికి ఉంది కదా బ్రిటిష్ వాళ్ళ దగ్గర ఆధారాలు, చరిత్ర ఎందుకు వాళ్ళ మ్యూజియంలో వాళ్ళు పెట్టుకున్నారు, మనకి ఇవ్వట్లేదు అడిగినా కానీ. సో బ్రిటిష్ వాళ్ళ గురించి మాట్లాడితే సరే, దీనికి ఒక చివర్లో వివరణ పెట్టారు, రెండో భాగంలో దీన్ని మేము చూపిస్తాము అని. కానీ అప్పటికే నేను ఇందులో మీకు చదివే అంటే టైం చాలదు కాబట్టి నేను చెప్పట్లేదు, 16వ శతాబ్దం నుంచే ఇటు పాశ్చాత్యులు వచ్చి ఇవన్నీ కొల్లగొడుతున్నారు, అక్కడి నుంచి వాళ్ళు కూడా చేస్తున్నారు.
ఓకే
అందువల్ల ఈ ఔరంగజేబ్ అనే కథనే పెట్టి ఔరంగజేబును విమర్శించండి, లేకపోతే ఇంకొక ఆయన్ను నాదిర్ షా గజనీ గోరి సికిందరు ఎవడైతేనేమో ఒక్కొక్కడు మహాహంతకుడు అని శ్రీశ్రీ ఎప్పుడో రాశాడు. ఇప్పుడు ఏదో కొత్తగా ఎవరిని ఎవరు పొగిడారు అనేది కూడా ఏం లేదు.
సార్.
ఏ రాజైనా కానీ ఏ దేశ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం, నరజాతి చరిత్ర సమస్తం రణరక్త ప్రవాహ సిక్తం అన్నప్పుడు వీళ్ళు చేసిందే అదే అని. అందుకని మీరు చరిత్రగా చెప్పకండి, మేము సినిమా తీసామంటే వేరే, ఒకవైపు కల్పిత పాత్ర అనుకుంటూ ఇంకోవైపు చరిత్ర అంటే ఎలా కుదురుతుందండి? రెండోది కోహినూరు వజ్రం అనుకుంటూ మళ్ళీ మతానికి ప్రాధాన్యత ఇస్తే ఎవరో ఒక మిత్రుడు చక్కటి కామెంట్ చేశాడు, మామూలు మిత్రుడే, యువమిత్రుడే, ఫస్ట్ హాఫ్ అంతా జనసేన అండి, సెకండ్ హాఫ్ అంతా బీజేపీ అండి అన్నాడు. ఈ సినిమాను ఎలా చూడొచ్చు అంటే ఫస్ట్ హాఫ్ జనసేన అండి, అక్కడ రాబిన్ హుడ్గా ఈయన దాన